నిన్న నీకు డబ్బులు ఇచ్చినా కదా?
అవును.
ఎవరికి ఇచ్చినావు?
ఆయన దున్నడానికి వచ్చినాడు, ఆయనకే ఇచ్చిన.
ఆయనకే ఇచ్చినావా?
ఆ.
మరి ఆయన ఎందుకు ఊకే ఫోన్ చేస్తుండు కదా నాకు?
మరి నేను ఇంటికాడ వచ్చిన ఆయనకే ఇచ్చిన.
ఏడిచ్చినావే నువ్వు? ఆయన మరి నాకెందుకు ఫోన్ చేస్తాడు? నువ్వు ఎవరికి ఇచ్చినావు అంటే మాట్లాడవేంది నువ్వు? ఆ? అంటే ఎవడొచ్చి నా పేరు చెప్తే వాళ్ళకి పైసలు ఇచ్చేస్తావా నువ్వు? హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు మంచి ప్రాంక్తో మీ ముందుకు వస్తున్నా ఫ్రెండ్స్. ఏంటంటే నేను నిన్నైతే శిరీషకి అయితే 10,000 రూపాయలు అయితే ఇచ్చిన అనమాట. ఎందుకు ఇచ్చిందంటే ఒక అతనికి ఇవ్వాలి, ఆయనకి ఇచ్చేసి ఆయన ఇంటికి వస్తాడు, ఆయనకి డబ్బులు ఇచ్చేసి అని శిరీషకి ఇచ్చేసి అయితే నేనైతే పనికి వెళ్ళిపోయినా. సో ఆయన ఊరికే నాకు ఫోన్ చేస్తుండు, నువ్వు పైసలు ఎవరికి ఇచ్చినావు, ఏంది కథ, ఆయనకి ఇచ్చినావా లేదా అనేసి నేనైతే prank చేయబోతున్నా. ఆయన నాకు ఊరికే ఫోన్ చేసి సతాయిస్తుండు, నువ్వు పైసలు ఎవరికి ఇచ్చినావు అనేసి అయితే నేను prank అయితే చేస్తున్నా. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ కొట్టండి. శిరీష బయట అయితే బట్టలు ఉతుకుతుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే prank అయితే స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
5 minutes later.
ఏంటిదా?
రా ఒకసారి రా.
ఏంటి, నేను బట్టలు పిండుతున్నా, లేట్ అవుతుంది తొందరగా.
బట్టలు పిండుతున్నావు కానీ నిన్న నీకు డబ్బులు ఇచ్చినా కదా?
ఆ. అవును.
ఎవరికి ఇచ్చినావు?
ఆయన దున్నడానికి వచ్చినాడు, ఆయనకే ఇచ్చిన.
ఆయనకే ఇచ్చినావా?
ఆ.
మరి ఆయన ఎందుకు ఊకే ఫోన్ చేస్తుండు కదా నాకు?
మరి నేను ఇంటికాడ వచ్చిన ఆయనకే ఇచ్చిన.
ఏడిచ్చినావే నువ్వు? ఆయన మరి నాకెందుకు ఫోన్ చేస్తాడు?
మరి ఈయన వచ్చినోడు వేరా, వేరేటోడా వచ్చినోడు?
అరే నువ్వు ఎవరికి ఇచ్చినావు? ఏరేటోడా? నీకు తెలియదా ఎవరో?
మరి నాకేం తెలుసు, వచ్చి మీ ఆయన డబ్బులు ఏమని చెప్పిండటగా అంటే నేను సరే మా ఆయన ఇచ్చిపోయింది నాకు ఇస్తాను, నేను ఇచ్చేసిన, ఇస్తాను, నేను ఇచ్చేసిన.
మరి ఆయన ఎందుకు మళ్ళీ నాకు ఫోన్ చేస్తుండే ఎందుకు మరి?
నాకేం తెలుసు?
నాకేం తెలుసు అంటే ఎట్లనే? ఎవరికి ఇచ్చినావు నువ్వు? ఎవరు అనుకుని ఎవరికి ఇచ్చినావు? ఎవరికి ఇచ్చినావు చెప్పు.
మరి మీ ఆయన ఏమని చెప్పిండు కదా, నీ పేరు చెప్తేనే కదా నేను ఆయనకి ఇచ్చింది.
నీకేనా మెంటల్ అనే?
నాకేం మెంటల్, నేను ఆయన పేరు అడగలేదు.
నువ్వు పేరు అడగవా?
అంటే
అడగలేదా? అడగకుండానే ఇచ్చేసినావా?
ఆయన వచ్చి మీ ఆయన ఏమో నీకు డబ్బులు ఇచ్చిపోయిండట కదా, డబ్బులు నాకు అని చెప్పిండు. అయితే సరే ఈయనకే ఇయ్యమని చెప్పిండేమోనని నేను ఇచ్చేసిన.
అంటే ఎవడొచ్చి నా పేరు చెప్తే వాళ్ళకి పైసలు ఇచ్చేస్తావా నువ్వు?
నాకేం తెలుసు, ఎవరికి
అరే నీకేం తెలుసు? నీకు తెలియనప్పుడు నువ్వు ఎందుకు ఇచ్చినావు? నేను పేరు చెప్పినా కదా, ఒక అతను వస్తాడు, ఆయన పేరు ఇదా అని చెప్పి నీకు ఇచ్చిన. ఆయన ఏమో నాకు ఊకే ఫోన్ చేస్తుండు, ఏమైందన్నా ఏమైందన్నా, నాకు పైసలు ఇస్తావు అన్నావు, ఏది ఇయ్యలేదు ఇంకా అనేసి నాకు ఊకే ఫోన్ చేస్తాడు. నువ్వేమో ఎవరికి వాళ్ళకి ఎవరికి ఇచ్చినావు, నేను ఇచ్చినా కదా, నువ్వు మళ్ళీ మాట్లాడుతుంది. ఇప్పుడు ఎట్లా కావాలి పైసలు ఏవి? ఇచ్చినా ఇయ్యలేదా నువ్వు? యాది తెచ్చుకో ఫస్ట్ నువ్వు.
ఇచ్చిన
అరే ఇస్తే వాడు మళ్ళీ నాకెందుకు ఫోన్ చేస్తాడు?
ఇచ్చిన అక్కడ అత్తమ్మ మావ ఇద్దరు ఉన్నారు, నేను ఒక ఆమెనే ఇచ్చిన.
అంటే ఇచ్చినప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తారా? ఎవరైనా ఫోన్ చేస్తారా?
మరి నేనేం చేయాలి, ఇచ్చిన కదా.
మరి ఏం చేయాలంటే నీకు అసలు ఎట్లా, నేను నీతో నాకు ఎట్లా చెప్పు, నాకు ఏం అర్థం అవుతుందా? నీకు అసలు దిమాగ్ ఉన్నదా? నీకు దిమాగ్ పనిచేస్తుందా నీది అసలు? నువ్వు అసలు మనిషివేనా?
మరి అతనే కాకపోతే నీ పేరు ఎట్లా చెప్తాడు బావా?
చా ఏంది?
నీ పేరు చెప్పినప్పుడే కదా నేను ఇచ్చింది.
అరే నా పేరు 100 మందికి తెలుసు, 100 మంది ఎవరో ఒకరు వచ్చిర్రు, వాళ్ళకి ఇగో 10,000 అని ఇచ్చేసినావా? అంటే మాకు పనికి వచ్చిన వాళ్ళు వేరు, ఆయనకి ఏమన్నా నేను చెప్తే నువ్వేమో వేరే టోనికి ఇత్తివి. ఇక ఆ పైసలు ఎవరు ఇవ్వాలి ఇప్పుడు? నీకు అసలు దిమాగ్ లేదు కదా నీకు? దిమాగ్ ఉన్నదా?
నేనేం చేయాలి, వచ్చి అడిగినప్పుడు ఇచ్చిన.
నేనేం చేయాలన్నా? ఒకటా రెండా? ఎవడియ్యాలి పైసలన్నీ?
పోనీ ఆయన పేరైనా,
నీకు నమ్ముకున్నా చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి.
ఆయన పేరు కూడా నేను అడగలేదు బావా.
ఏ మళ్ళీ మాట్లాడకు నువ్వు, పేరు కూడా అడగవు, నీ ఏ ఊరో అడగవు. నువ్వు పోయి పైసలు ఎక్కడ పోయి తీసుకొస్తావు తీసుకురాపో. మరి అంటే నా పేరు చెప్తే ఉంది, నా పేరు.
నేను ఎక్కడ పోయి తీసుకొస్తా, నీ పేరు చెప్పి తీసుకొని పోయినా అతనే.
అరే
మరి దొంగలకి ఎట్లా వచ్చి తీసుకుపోయారా? నీ పేరు దొంగలకి ఎట్లా తెలిసిపోతుంది?
దొంగలు ఎందుకు అవుతారే?
మరి ఎట్లా? నీ పేరు చెప్పిన వాళ్ళకే కదా నేను ఇచ్చింది.
చ
నేను అంత నా మీద నడుస్తాను.
వాడు బల్బ ఎక్కి వాడు ఫోన్ చేస్తుండా? వానికి పైసలు ఇస్తే వాడు ఎందుకు చేస్తాడు ఫోను? ఇప్పటికే 100 సార్లు చేసిండు. నాకు ఏమైనా పని పాట లేదా నీతోటి లొల్లి పెట్టుకోవాలి? నాకైనా కాయసా? మెంటల్, మొత్తం మెంటల్ దాన్ని దొరికినావు నాకు.
నువ్వే మెంటల్ మెంటల్.
ఏ మళ్ళీ మాట్లాడుతావు
నాకు తెలియదు బావా, నువ్వు ఏమన్నావు అతనే కావచ్చని ఇచ్చేసిన.
అట్లెట్లెత్తావు? నాకు ఫోన్ చేయొచ్చు కదా, ఇచ్చే ముందు నాకు ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా.
అంటే నేను పని మీద ఉండి అతను వచ్చినప్పుడు అతనే ఇచ్చేసిన.
అంటే నువ్వు మాట్లాడలేదు, వచ్చిండు కాబట్టి నువ్వు ఇచ్చేసినావు, అది నీ తెలివి.
ఏడ దొరికినావా, ఏడు ఉన్నావా నా కోసం నువ్వు భూమి మీద? చ, ఎట్లా కావాలి చెప్పు, ఆలోచిస్తున్నావు ఏంది? పైసలు ఎట్లా కావాలి నాకు చెప్పు ఆ ముచ్చట. నువ్వు అంతా మొత్తం ఆగం ఆగం చేసేసినావు. కానీ ఒక్కటి కాదు రెండు కాదు 10,000 రూపాయలు. అసలు నీకు బుద్ధి లేదే, నీకు అసలు బుద్ధి లేదు చెప్తున్నా కదా నేను. నువ్వు ఎవరికి ఇచ్చినావు అంటే మాట్లాడవు నువ్వు? నువ్వు అసలు ఎవరికి పైసలు ఎవరికి ఇచ్చినావు?
బాబా, నేను ఎవరికి ఇవ్వలేదు బాబా, నన్ను కొట్టకు.
ఒకటో రెండో మూడో నాలుగో ఎన్ని వేలే? 10,000 రూపాయలు.
నన్ను కొడుతున్నావు, నేనేం చేయాలి? నువ్వు ఏమని ఎవరికి ఇచ్చినా నేను?
కొట్ట కొట్ట కూడా ముద్దు పెట్టుకోవాలన్నా మెంటల్ ముఖం దానా. తీసుకురాపో నువ్వు పైసలు తీసుకురాపో, తీసుకురాపో.
నాకు ఇచ్చినా అనుకో, నేను ఎవరికి పంపించినా ఇంటికాడ?
అరే ఎవరో ఒకరు వస్తారు నా కోసం అంటే నువ్వు వచ్చేటప్పుడు ఫోన్ చేయాలి. మరి ఎవరు ఇన్ని కన్ఫర్మ్ అని తెలుసుకోవా?
ఎందుకు తెలుసుకో? నీ పేరు చెప్పినప్పుడే కదా ఇచ్చింది.
ఏ ఏంది
ఎవరికో ఇచ్చినా నన్ను కొడతాను.
కొట్టుడు కాదు నీకు. నువ్వు ఎవరికి ఇచ్చినావో పోయి పైసలు తీసుకొని రా, అర్థమైందా?
అయినా నాకు తెలుసా, నేను పోయి తీసుకురావడానికి?
తెలుసు అంటే పైసలు ఇచ్చినప్పుడు ఎట్లా తెలియదా నీకు? పైసలు ఇచ్చినప్పుడు ఎట్లా తెలుసే? నేనేమో ఒకరికి ఏమని నేను చెప్తే నువ్వు ఇంకొకరికి ఇస్తావు. వాడేమో నాకు ఫోన్ చేసి నాకు దొబ్బుతున్నాడు, ఇదే నా మర్యాద అనేసి. నువ్వేమో వేరే వాళ్ళకి ఇచ్చినావు పైసలు. మళ్ళీ ఎడతావు. ఇక్కడ ఏడుసుడు కాదు, ఏడుసుడు కాదు, పైసలు తీసుకొని రా ఫస్ట్, అర్థమవుతుందా నీకు? ఇటు
నేను తీసుకున్నాను అనుకో, నేను తీసుకున్నాను.
పైసలు తీసుకొని రా. పైసలు నువ్వు కనుక తీసుకోరాకపోతే నీ ఈపు ఈమాన మూత మోగాలి ఇప్పుడు, అర్థమైందా?
నాకు తెలియదు పో, నేను ఎవరికి అనుకో. నువ్వు ఇంకోసారి నా దగ్గర డబ్బులకి ఇప్పుడు అని ఏం చెప్పకు, నాకు అవసరం లేదు.
అరే మరి ఇప్పుడు ఇచ్చిన పైసలు ఎవరు ఇవ్వాలి?
నేను ఎక్కడి నుండి తెచ్చేయాలి?
ఇప్పుడు ఇచ్చిన పైసలు ఎవరు ఇవ్వాలి?
నేను ఎక్కడి నుండి తెచ్చేయాలి?
మరి ఎందుకు ఇచ్చినావు?
నేను ఎందుకు ఇచ్చిన? నువ్వు పంపిస్తే అతనికే ఇచ్చిన, నేను ఎవరికో ఏం ఇయ్యలే.
మరి ఎవరు ఇచ్చారు? మరి ఆయన ఎందుకు ఫోన్ చేస్తాను? మరి ఆయన పని పాటలేదు, నువ్వు మాట్లాడు, మరి నువ్వు ఫోన్ చేయి.
ఏమో నీకే తెలుసు, నాకు తెలియదు. నేను ఎందుకు మాట్లాడతా? ఎవరితో ఎవరు ఏదేదో చెప్పి నన్ను కొడుతున్నావు.
నువ్వు కనుక పైసలు తీసుకోరాకపోతే నీ సంగతి ఎట్లుంటుందో చూడు ఇక, అర్థమైందా?
మరి ఆయనే తీసుకొని అబద్ధాలు ఆడొచ్చు, నాకేం తెలుసు?
అబద్ధం ఎందుకు ఆడతాడు? ఆయనకేం అవసరం అని అబద్ధం ఆడతాడు. మరి నువ్వు వేరే వాళ్ళకి వచ్చి నువ్వు అబద్ధం ఆడవచ్చు, మరి దానికి ఏమంటావు?
మరి నేనేం చేయాలి? నేను వేరేటోళ్ళకి ఎందుకు ఇచ్చినా? నీ పేరు చెప్పినాకే ఇచ్చిన. నన్ను కొడుతున్నావు.
కొట్టుడు కాదు,
నాకు తెలియదు పో బావా, నువ్వు నాకు రిస్క్ ఇయ్యకు. అంత నవ్వుతుంది, అంత కొట్టున్నావు.
కొట్టుడు కాదు, నీకు ఇక సంపుతా నీకు.
ఇగో ఇగో నీకు నీ మీద ఒక prank video చేసిన, prank.
నేను ఎవరికి ఇచ్చినా?
ఏ ఇచ్చుడు కాదు, నువ్వు కరెక్ట్ అతనికి ఇచ్చిన, కానీ ఏదో నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావో అనేసి నేనైతే prank చేసిన అనమాట.
నేను నువ్వు prank చేస్తావు, ఏం పని లేదు నీకు prank చేయడానికి.
హాయ్ చెప్పు. నాకు పని లేదు, నీకు పని ఉన్నది బాగా, కానీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నేను చెప్పట్లేను పో.
చెప్పకు. Okay friends.